Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 28వ తేదీ 9వ నెల 24వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘననామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశం గురించి గత కొన్ని దినాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రస్తుతం అబ్రహాము ప్రార్థన, పెనూయేలు పెనుగులాట ప్రార్థన, 32వ అధ్యాయము 22వ వచనము నుండి 32వ వచనం వరకు మనము నిన్నటి దినము మొన్నటి దినము ధ్యానం చేశాం. ఇక్కడ ప్రియులరా, యాకోబు 30వ వచనం, 32వ అధ్యాయము 30వ వచనం, యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని. ఎంత గొప్ప అనుభవంలోకి యాకోబు ఇక్కడ వచ్చారో చూడండి. నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అను పేరు పెట్టెను. ప్రియులరా, ముఖాముఖిగా దేవునితో అనుభవం, దేవుని చూచే అనుభవం ముఖాముఖిగా. అసలు దేవుని ముఖాముఖిగా చూసిన తర్వాత ఎవరైనా బ్రతకగలరా అంటే ఎవరు బ్రతకలేరా. అయితే ఇక్కడ దేవునితో పెనుగులాడాడు. అందుకే అంటాడు, నువ్వు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అని అనబడదు. దేవుడు చెప్పిన మాట అది. మనుషుల్నే కాదురా బాబు, నువ్వు దేవుణ్ణి కూడా గెలిచావు. వీర పటిమ కలిగిన వాడివి, వీరుడవు, ధీరుడవు, ప్రార్థనా వీరుడవు. యుద్ధాలు చేయలేదు మళ్ళా అక్కడ వరకు యాకోబు గారు ఎక్కడ యుద్ధాలు చేయలేదు, ఎవరితో పోరాడలేదు. ఆత్మీయ పోరాటం ప్రియులారా, ఇక్కడ శారీరక సంబంధమైన పోరాటం కాదు. ప్రభు కోరుకునేది కూడా ఆత్మీయ పోరాటమే.
నిజంగా ప్రతి మనిషిలో ఒక యుద్ధం ఉంటుంది. ప్రతి మనిషి తన మనసుతో పోరాడే యుద్ధం అంతా ఇంత యుద్ధం కాదు. మన మనసును గెలిచిన వాడు నిజమైన ధీరుడు, వీరుడు వాడే ఆత్మీయ వీరుడు. నీ మనస్సును గెలవాలి. పోరాటమే, ఎప్పుడు మనలో పోరాటమే కదా. ఆత్మకు శరీరానికి ఎప్పుడు పోరాటమే. ఈ మనసుకు పరిశుద్ధాత్మకు ఎప్పుడు పోరాటమే. మంచికి చెడుకి ఎప్పుడూ పోరాటమే. లోకానికి ఆత్మీయతకు ఎప్పుడూ పోరాటమే. శరీర కార్యాలకు ఆత్మీయ కార్యాలకు ఎప్పుడూ పోరాటమే. ఆత్మ చెప్తుంది, నువ్వు ప్రార్థన చేసుకో నాయనా, అదిగో బైబిల్ని చదువుకోనాయన. చేసుకుందాంలే నైనా, చర్చికి దేవుని ఆలయానికి టయానికి వెళ్ళండి అమ్మా. పోవచ్చులే, కానీ పాటలు అయిపోయలేక పోవచ్చు. అదిగాక ఆరాధన ఆయన అయ్యగారు నిలబెడతారు, చాలాసేపు ఆడ నిలబడాలా, చప్పట్లు కొట్టాలా, చిన్నగానే పోతాంలే. ఇదొక సాసేటే వారం. అది నీ మనస్సే, నీ మనసుతో నువ్వు పోరాడి, నువ్వు ఆ మనసును గెలిచి టయానికి దేవుని ఆలయానికి వచ్చి దేవుని ఆరాధిస్తే నిజంగా నువ్వు గెలిచావు ఈ దినం. చాలామంది ఓడిపోయే వాళ్ళు ఉన్నారు ప్రియులారా. శరీరానికి ఓడిపోయేవాళ్ళు, లోకాశలకు ఓడిపోయేవాళ్ళు, నేత్రాశకు ఓడిపోయేవాళ్ళు, శరీరాశలకు లోబడి పోయేవాళ్ళు. ఇదంతా సాతానుగాడు నడిపిస్తూ ఉంటాడు. ఈ ఆత్మీయ పోరాటంలో నువ్వు గెలవాలి. ఇక్కడ అందుకే ఇజ్రాయేలుగా మారింది ఎందుకు? ఆయన మనుషులతోనూ దేవునితోనూ. అంటే మనుషులు అంటే అర్థం ఏంటంటే మనస్సు, ఈ లోక సంబంధమైన శరీరము, ఈ లోక సంబంధమైన సాతాను. గెలవాలి, పోరాడాలి. పోరాటమే విశ్వాస పోరాటము. నా విశ్వాసవోడ యాత్ర నడిచించుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర నడిపించుచున్నది. చూడండి, ఇది విశ్వాస ఓడ యాత్ర. యాత్రా జీవితంలో పోరాటమే, పోరాటమే, పోరాటమే. ఎప్పుడు విశ్రాంతి తీసుకుందాం అనుకోకూడదు. అందుకే అంటాడు యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని, అయినను నా ప్రాణము దక్కినది, కాబట్టి దీనికి పెనూయేలు అనే పేరు పెడతాను అంటాడు. పిల్లరా, యాకోబు గారికి అంత గొప్ప అనుభవం ఉందండి. ఏదైనా తల్లి గర్భంలోనే పెనుగులాడాడు జ్యేష్ఠత్వం గురించి. నా అన్నకంటే ముందుగా నేను బయటికి వెళ్ళాలని ఫస్ట్ నుంచి మనస్తత్వమే అంతా. మనకు మార్గదర్శి మన పితరులైన యాకోబు. మన పితరులైన యాకోబును అనుసరించి మనం శరీరంతో పోరాడాలి, లోకంతో పోరాడాలి, మనుషులతో పోరాడాలి. నీ మనసు నువ్వు గెలువు చాలు, నువ్వు వీరుడవే, శూరుడవే. అప్పుడు దేవుడు అంటాడు, ఎస్, నువ్వు శరీర కార్యాలు గెలిచావు. చివరకు పాపం యాకోబు ఇక్కడి నుంచి కుంటోడైపోయాడు. తొడ గూడు తొలిగింది కదా, ఆ తొడగూటి మీద తుంటి నరం ఉంటుంది. అందుకే ఇజ్రాయేలీలు ఈ దినం కూడా ఈ యొక్క మాంసాహారం తినేటప్పుడు ఆ తొడగూటి మీద ఉండే తుంటి నరాన్ని తినరు. ఆనాడు ఇజ్రాయేలు పితరుడైన యాకోబు గారు తుంటి నరం మీద దేవుడు కొట్టాడు కాబట్టి ఇక్కడ ఏం రాయబడిందో చూడండి. అప్పుడు అతడు తొడకుంటుచూ నడిచాను. అందుచేత నేటి వరకు ఇజ్రాయేలీలు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు, తినరు, తినరు. ప్రియులారా, ఈ దినము మనము నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈ యొక్క యాకోబు గారి ప్రార్థనను బట్టి ముఖాముఖిగా దేవుని చూసే అనుభవం. మనమందరము దేవుని చూసే అనుభవంలోకి రావాలి. దేవుని చూసే అనుభవంలోకి రావాలి. ఇక్కడ మనుషులతో పోరాడాలి, దేవునితో పోరాడాలి. ఇక్కడ దేవుని చూసే అనుభవంలోకి మనం రావాలి. ఆయన ముఖదర్శనం చేయాలనే ఆశ కలిగి ఉన్నావా?
అసలు ఆయన పద్దనరాముకు ప్రయాణమైపోతూ ఉన్నప్పుడే మొట్టమొదటిగా ఒంటరి వాడైనప్పుడు మాత్రమే ఒక నిచ్చెన భూమికి ఆకాశానికి వేయబడెను. దేవదూతలు ఎక్కుచూ దిగుతూ నుండిరి. ఆ నిచ్చెన పైన దేవాది దేవుడైన యెహోవా అతనికి దర్శనమిచ్చాను. అక్కడే దేవుడు అతనితో మాట్లాడతాడు. మళ్ళా రెండోసారి ఇక్కడ దేవుడు మాట్లాడతాడు. ప్రియులారా, యాకోబు గారు చిన్న శ్రమ చేయలేదండి. 20 సంవత్సరాలు ఎట్టి పని చేశాడు వాళ్ళ మామ దగ్గర. 20 సంవత్సరాలండి. చాలా కష్టపడ్డాడు యాకోబు గారు. అందుకే ఒకటి నేర్చుకోవాలి, లోకంలో చాలామంది కష్టపడకుండా ఎవరు పైకి రారండి. కష్టే ఫలి, కష్టే ఫలి. దేనికైనా కష్టపడాలి కదా. ఈజీగా డబ్బు సంపాదించాలంటే ఈజీగా బొక్కలోకి వెళ్తాం, అంటే జైలుకి వెళ్తాం, అన్యాయస్తులు అయిపోతాం. చాలామంది ఈరోజు ఈజీగా డబ్బు సంపాదించిన వాళ్ళందరూ ఏడుంటారు. అది మంచి పని కాదు. నువ్వు కష్టపడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ముఖాముఖిగా దేవునితో మాట్లాడే అనుభవంలోకి రా ప్రియా దేవుని బిడ్డ. ముఖాముఖిగా దేవుని దర్శించే అనుభవంలోకి రా. ఆయన ముఖ దర్శనం చేయాలి, ఆయన చూడాలి, ఆయన కృప పొందాలి, ఆయనతో నడవాలి, ఆయనతో ఉండాలి, ఆయనతో కలవాలి, ఆయనే మనమై ఉండాలి. ఆ అనుభవంలోకి నీ విశ్వాస జీవితం వచ్చినప్పుడు నువ్వు మోసగాడివి కాదు, నువ్వు ఆశీర్వదించబడిన వాడివిగా మార్చబడతావు. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించును గాక. మహోన్నతుడ, పరిశుద్ధుడ, స్తోత్రాలు తండ్రి. ప్రభు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, దేవా నీ ముఖదర్శనం చేసే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. మరలా రేపు కలుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. రేపటి దినము ఆ పునరుద్ధాన దినంలో మరలా కలిసి దేవుని ఆరాధన చేద్దాం.